D three న్యూస్కు స్వాగతం. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా విగ్రహాలను ఎలా పునఃప్రతిష్ఠ చేస్తారు? అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్లో బీఎస్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిందనూరు నాగరాజు, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరాములు, ఆర్యవైశ్య మహాసభ Rayalaseema regional chairman Chandramahesh, B S P party నాయకుల ఆధ్వర్యంలో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రాయదుర్గంలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల పురాతన ఆలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో ఉన్న విగ్రహాలు కదులుతున్నాయని, దేవాదాయ శాఖ అధికారులు లేకుండా, ఎటువంటి పర్మిషన్లు లేకుండా, ప్రజలకు తెలపకుండా, చైర్మన్గా ఎన్నిక కాకుండానే ఆలయ సంబంధించి విగ్రహాలు కదులుతున్నాయని, దానిని మరమ్మతుల పేరుతో దాదాపు నలభై కేజీల విగ్రహాల కింద కెమికల్ని వాడి దాని మరమ్మతులు చేయడం వెనుక అనేక అనుమానాలున్నాయని, వాటిని సీసీ ఫుటేజ్ ప్రభుత్వానికి ప్రజలకు చూపాలని డిమాండ్ చేస్తూ ఇటువంటి చర్యలకు పాల్పడిన వారికి తక్షణమే విచారించి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రతిపక్షము, అధికార పక్షం, ప్రజా రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారని సూటిగా ప్రశ్నించారు. దీనిపై కలెక్టర్, ఎస్పీ గారు సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. పురాతన ఆలయాల పునఃప్రతిష్టలో భాగంగా నవరత్నాలు, శ్రీచక్రం అనే వాటిని రాజుల కాలంలో ఉపయోగించే వారిని దాని కింద ఇలాంటి ఏమైనా ఉన్నాయా, ఇలా అనేక అనుమానాలు కలుగుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు.
ముందుగా జై భీమ్. నా పేరు శ్రీరాములు, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నిన్న కాక మొన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి, ఒక పవిత్రమైన గుడి, ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది. మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటికి తీశారు? పురా పురాతనమైన గుళ్ళలో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండోమెంట్కు ఎన్నో చట్టాలున్నాయి. ఎండోమెంటు జిల్లా అధికారులు రావాలి, ఎండోమెంటు పై అధికారులు తెలియజేయాలి. మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో, ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల్ వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవుళ్ళని ఎట్లా బయటికి తీస్తారు?
ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలున్నాయి? మరి దేవస్థానాల్ని ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది, భక్తి అనేది జనాల్లో ఉంది. మరి అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలియదా? మరి జరిగిన్ని రోజులు రెండు మూడు రోజులు అవుతుంది, దాని మీద ఎందుకు విచారణ చేయలేదు? అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు? అక్కడ ఎస్పీ గారు ఎందుకు పోలేదు? మరి పదహైదు రోజులైనా కూడా ఈ సమస్యని ఇంత నిర్లక్ష్యంగా వదిలేసినారంటే దానికి రాజకీయ బలం ఎంతుందో ఒకసారి ఆలోచించాలి. మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? ప్రజలు ఎంత అపోహలకు గురవుతారు, ఎన్ని అభాండాలకు గురవుతారు? ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు పురాతనమైన గుడుల్లో మీరు బయటికి తీస్తారు, మళ్ళా పెడతారు. అంటే మీ ఇష్టమేనా? అందుకైనా ప్రజలు ఓట్లేసిండేది? అందుకైనా మిమ్మల్ని గెలిపించిండేది? మీకు చట్టాలు పనిచేయవా? నాయకత్వం లేదా? కూటమి ప్రభుత్వము దైవం మీద ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ దీని మీద ఎందుకు స్పందించడం లేదు? రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ఎందుకు ఆరా తీయడం లేదు? మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ అక్కడ కమిటీని వేసి అది అక్కడ ఏమి జరిగింది, ఎందుకు తీయాల్సి వచ్చింది, అక్కడ పబ్లిక్ గా తెలియజేయాల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ ఇలాంటి సమస్యల పైన నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోయే రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాము.
అందరికీ జై భీమ్. నా పేరు కాసాని నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాయదుర్గంలో అంటే ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహాన్ని, నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహ విగ్రహాన్ని మార్చి అంటే తీసి మళ్ళీ జరిపి దాదాపు అందులో నలభై కేజీలు పట్టేటువంటి ఐటెం దాంట్లో వేయడం జరిగింది. అంటే విగ్రహం కింద నలభై కేజీలు అయినటువంటి దానికి వేసినారంటే అంతలో ఉన్నటువంటి దాన్ని కూడా వీళ్ళు బయటకు తీసినట్లే లెక్క. కాబట్టి ఏమి ఏమైనప్పటికీ ఇది సీసీటీవీ సీసీటీవీలో మొత్తం అని రిలీజ్ రికార్డ్ అయిందల్లా తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈఓకి కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ సమాచారం ఇవ్వకోకుండా కేవలం రాయదుర్గంలో ఒక రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఇది జరిగిందని చెప్పేసి మేము రాయదుర్గంలో ఈ విషయాన్ని తెలియజేసి రాయదుర్గం నుంచి అక్కడ సరిగా స్పందించకపోతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈరోజు జిల్లా కమిటీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జరిపినాము. స్పందించడమో లేకపోతే దాని యొక్క పూర్తి వివరాలు బయటికి తేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నేను నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను అంటున్నారు. కానీ హిందువులకు సంబంధించిన హిందువుల యొక్క ప్రధానమైనటువంటి దేవుళ్ళకే ఈ విధంగా ఘోరం జరుగుతుంది. కాబట్టి మేము ఈ విషయాన్ని ఈ జిల్లా కమిటీది కాకుండా ఇప్పటికైనా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ చొరవ తీసుకొని దీనిపైన ఎంక్వైరీ చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు మొత్తం అన్ని రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క చోట ఇది చేసి వాళ్ళపైన అక్కడ ఈవో పైన కానీ అవసరమైతే ప్రతి ఒక్కరి పైన చర్య తీసుకోవడం చెప్పి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, హిందూ సనాతన ధర్మాలు అనుసరించి ఎవరైతే ముందుకెళ్తారో వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాయదుర్గంలో జరిగిన ఈ సంఘటన దురదృష్టం, మనకి ఇలా జరగకూడదు. అక్కడ విగ్రహాలు కదులుతున్నాయంటే వాటిని తొలగించాలంటే కూడా ఒక ప్రక్రియ ఉంది హిందూ సనాతన ధర్మంలో. ముప్పై మూడు కోట్ల దేవతలు నిక్షిప్తమైనటువంటి ఒక గోమాతను తీసుకెళ్ళి స్వర్ణదారంతో విగ్రహాలను కదిలించి తర్వాత తీయాల్సిన ప్రక్రియ, దాన్ని కూడా అతిక్రమించి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తులు చేయడం చాలా దురదృష్టం. ఆ గుడి పేరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి. బ్రిటిష్ కాలంలో ఒక గవర్నరు దౌర్జన్యంగా గుడిలోకి ప్రవేశిస్తే అక్కడ గుడిలో విగ్రహం మాయమై బాలుని రూపంలో గేటు దగ్గరే అడ్డగించి ఆ గవర్నర్కి కనువిప్పు కలిగించి రిటర్న్ పంపడం వలన ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఒక మహిమ, ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమై చేసినటువంటి ఒక మహిమకు ప్రసన్నమైనాడు. కాబట్టి ఆ గుడికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి అని రాయదుర్గంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు భక్తిభావంతో కొలిచే ఈ విగ్రహాలను తొలగించి ఈ విధంగా చేయడం, ఈ యొక్క దుశ్చర్యకు హిందూ సనాతన ధర్మాలను కాపాడే ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తలదించుకునే విధంగా చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్యని ప్రభుత్వం వారు తక్షణం దీనిపైన చర్య తీసుకొని ఏదైనా కూడా ప్రాణ ప్రతిష్ఠ అనేటువంటిది మళ్ళీ జరగాలని, అక్కడ ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఏ అన్యాయం జరగకోకుండా ప్రజలను కాపాడేటువంటి ఒక దేవుడు ఆ రాయదుర్గంలో నిక్షిప్తంగా ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి, జై భీమ్.
ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేక జైభీం తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు అనేకంగా ఈరోజు మరి మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానాలన్నీ పక్కన పెట్టి కేవలం మరి పేదలపై వాళ్ళ ఇళ్లను దోచుకోవడం, వాళ్ళ ఇళ్లను పడగొట్టడం, వాళ్ళపైన దాడులు, అత్యాచారాలు మరి ఈ ఈ రకంగా వాళ్ళు చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ చేసుకుంటూ తర్వాత దేవుళ్ళ పైన పడడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి మరి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ప్రభుత్వం శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. ఈరోజు ప్రభుత్వం ఉండవచ్చు, రేపు పదవులు ఊడిపోవచ్చు. అయితే ఈ సామాన్యుల పైన దాడులు చేయడం అనేది ఇది చాలా దుర్మార్గము. ఈ దాడులను ఖచ్చితంగా మీరు ఆపకపోతే మీకు రాబో రోజుల్లో ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి, మరి టీడీపీ ప్రభుత్వానికి, జనసేన మరి జనసేన ఈ కూటమి ప్రభుత్వానికి నేను ముందుగా హెచ్చరిస్తున్నాను. ఇది ఈ యొక్క విషయాలు. మరి ఇక్కడ రాయదుర్గం విషయంలో వెంకటరమణ స్వామి అది టెంపుల్ పైన మరి ఏ ఒక్కరికి కూడా సమాచారం అందివ్వకుండా, స్థానికులకు కానీ ఎవరికి కూడా సమాచారం అందివ్వకుండా ఆ విగ్రహాలు తొలగించడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి ఇది ఇది జరగకూడదు. వీళ్ళు అలా చేయాలంటే ఇక్కడ కలెక్టర్ గారు కానీ, దానికి ఎండోమెంట్కి సంబంధించిన అధికారులు కానీ మరి వీరి వీరి పర్యవేక్షణలో గ్రామస్తులను దగ్గర పెట్టుకొని ఈ యొక్క విగ్రహాలను తొలగించే కార్యక్రమాలు చేయకోకుండా వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం అక్కడ ఏదో నిధులుంటాయనే ఉద్దేశంతో దురాలోచనతో మీరు ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఈ విషయాన్ని ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయాలి. తెలియజేయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము అనేకమని అనేకంగా మేము విస్తృతంగా మరి ఈ యొక్క కార్యక్రమాలను మేము బలపడి మేము ఈ యొక్క వాళ్ళు పూర్తి తెలియ తెలిసేంత వరకు కూడా మేము పార్టీ పరంగా అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.